అన్న మళ్ళీ ఇట్లా సంగతి ఇప్పుడు ఎట్లా అన్నాను అంటే నరసింహ పండుగ అయినాక రిజిస్ట్రేషన్ చేస్తా అన్నాడు. అన్నాక మాది పండుగ అయిన 17వ తారీఖు మాది తులం చెట్టు ఉంది. తులం చెట్టులో నేను 70,000 ఎత్తుకున్నాను. ఎత్తుకొని ఎందుకంటే రిజిస్ట్రేషన్ చేస్తాన్నారు కదా, అందుకని 70,000 పెట్టుకొని వచ్చిన. వచ్చి మా పాపను మళ్ళీ హాస్పిటల్ వదిలించి నేను మళ్ళీ కొత్తపల్లి పోయి ఇంకా తిరిగిన. నిన్న ఏమైంది, నిన్న పొద్దుగాల పోయినా. పోయి వాళ్ళ ఇంటికన్నా కూర్చున్నా. కూర్చొని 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 ఇంకో ఆయన ఉండే. ఆయన ఉండి మామనారు పోవాలన్నాడు. పోవాలంటే మామనారు అయితే మామనారు పోయిందంటే నేను కార్ఖానా అడ్డం అనుకుంటాను కొన్ని అని అన్నాను. అన్నాక లేదు స్టేషన్ కాడికి కానీ పోయిండ్రు. సరే అని స్టేషన్ కాడికి పోయినా నేను మళ్ళీ బండి వేసుకుని ఇంటికన్నా పోయి ఆ హోటల్ కాడ ఛాయ్ తాగకుండా కూర్చున్నాను. కూర్చున్నాక స్టేషన్లో ఏం పనిలో చూసుకున్నాడు. మళ్ళీ ఆయన ఇద్దరు మళ్ళీ మామనారు పోయారు. నేను ఇన్ని రోజులు పూర్తి ఎమ్మడి పడుతుంటే నువ్వు ఇంత కనికరం చూపుతలేవు, ఇంటికి మరీ అంతగానో తిరిగినా కానీ ఇంత దయ చూపుతుంది అని నాకు బాధ అనిపిస్తుంది. ఆయన సార్ వాళ్ళ ఇంటికన్నది ఆయన.
ఎన్ని పైసలు ఇచ్చింది?
నేను సార్ 10 ఏళ్ళ కింద 3,10,000 తీసుకున్నాను సార్. ఇక్కడ హైదరాబాద్ మిషన్ అది అయితే లేదు అన్నాడు. సరే రిజిస్టర్ అయితే లేవు అన్నాడు. ఆయన అమ్ముకున్నాడు ఏం చేసుకున్నాడో నాకు తెలియదు. రిజిస్టర్ అయితే లేవు అన్నాడు. సరే అని అన్న ఏడు రిజిస్టర్ అయితే ఆడ చూపి అన్నాడు. అంటే మళ్ళీ కార్పొరేట్ కొడుకు ఆయన ఇంటికాడ
అది రిజిస్టర్ గాని పొలాన్ని చూపించింది సార్. అది కరోనా రిజిస్టర్ కాదు కదా, అది చూపిస్తానే వచ్చింది.
అది చూపించింది.
అది కాదని చెప్పింది.
మళ్ళీ అది కాదన్న. అది కాదన్న తర్వాత మరి ఎట్లా అన్నా అని అంటే పైసలు ఇస్తా అంటే అన్న నేను పైసలు కావాలని నేను గేయలేదు అన్న. మళ్ళీ ఇట్లా సంగతి ఇప్పుడు ఎట్లా అన్నాను అంటే నరసింహ పండుగ అయినాక రిజిస్ట్రేషన్ చేస్తా అన్నాడు. అన్నాక మాది పండుగ అయిన 17వ తారీఖు మాది తులం చెట్టు ఉంది. తులం చెట్టులో నేను 70,000 ఎత్తుకున్నాను. ఎత్తుకొని ఎందుకంటే రిజిస్ట్రేషన్ చేస్తాన్నారు కదా, అందుకని 70,000 పెట్టుకొని వచ్చిన. వచ్చి మా పాపను మళ్ళీ హాస్పిటల్ వదిలించి నేను మళ్ళీ కొత్తపల్లి పోయి ఇంకా తిరిగిన. నిన్న ఏమైంది, నిన్న పొద్దుగాల పోయినా. పోయి వాళ్ళ ఇంటికన్నా కూర్చున్నా. కూర్చొని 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 ఇంకో ఆయన ఉండే. ఆయన ఉండి మామనారు పోవాలన్నాడు. పోవాలంటే మామనారు అయితే మామనారు పోయిందంటే నేను కార్ఖానా అడ్డం అనుకుంటాను కొన్ని అని అన్నాను. అన్నాక లేదు స్టేషన్ కాడికి కానీ పోయిండ్రు. సరే అని స్టేషన్ కాడికి పోయినా నేను మళ్ళీ బండి వేసుకుని ఇంటికన్నా పోయి ఆ హోటల్ కాడ ఛాయ్ తాగకుండా కూర్చున్నాను. కూర్చున్నాక స్టేషన్లో ఏం పనిలో చూసుకున్నాడు. మళ్ళీ ఆయన ఇద్దరు మళ్ళీ మామనారు పోయారు. నేను ఇన్ని రోజులు పూర్తి ఎమ్మడి పడుతుంటే నువ్వు ఇంత కనికరం చూపుతలేవు, ఇంటికి మరీ అంతగానం తిరిగినా కానీ ఇంత దయ చూపుతుంది అని నాకు బాధ అనిపించింది ఆయన సార్. వాళ్ళ ఇంటికన్నది ఆయన.
ఎన్ని పైసలు ఇచ్చింది?
నేను సార్ 10 ఏళ్ళ కింద 3,10,000 తీసుకున్నా సార్. ఇక్కడ హైదరాబాద్ మెట్టాను. అది అయితే లేదు అన్నాడు సార్, రిజిస్టర్ అయితే లేవు అన్నాడు. ఆయన అమ్ముకున్నాడు ఏం చేసుకున్నాడో నాకు తెలియదు. రిజిస్టర్ అయితే లేవు అన్నాడు. సరే అని అన్న ఏడు రిజిస్టర్ అయితే ఆడ చూపి అని అన్నాడు. అంటే మళ్ళీ కారపాల కొడుకు ఆయన ఇంటికి పోయినాడు.
అది రిజిస్టర్ కాని పొలాలు చూపించింది సార్. అది కరోనాలో రిజిస్టర్ కాక అది చూపిస్తానే ఇచ్చింది.
అది చూపించింది.
అది కాదని చెప్పింది.
మళ్ళీ అది కాదన్న, అది కాదన్న తర్వాత మరి ఎట్లా అన్నా అని అంటే పైసలు ఇస్తా అంటే అన్న నేను పైసలు కావాలని నీకు ఇవ్వలే, నేను నాకు కావాలి ప్లాట్ కావాలని నీకు పైసలు ఇచ్చిన. ప్రవీణ్ అని మా తమ్ముడు ఉన్నాడు, వాళ్ళు కూడా చేయలేదు సార్ ఇంకా.
ఇది ఎట్లా?
మేము ఇచ్చిందే అని అడిగినాం దొరా, మేము ఇచ్చింది అడిగినాం దొరా. మేము కన్న కష్టం చేసి చెవుల దారిన కష్టం దొరా, మేము దోసుకోలేదు దొరా.
కాదమ్మా, ఇప్పుడు
నా పిల్లగాడు దొరా, ఇద్దరు ఆడపిల్లగానికి నేను ఒక్కదాని చేతగాన్నాను అని పిల్లవు పైసలు పోసి నా కొడుకు బాధ చేసుకుంటున్నాను నైనా మనం.
ఏడ్చొద్దా? ఈరోజు కొల్లాపూర్ నియోజకవర్గంలో అధికార పార్టీ నాయకుల ఆగడాలకు ఇది ఒక ఉదాహరణ. ఒక ఎక్కడో కూలీ చేసుకుని తాము సంపాదించిన కష్టంతో ప్లాట్లు కొనాలని చెప్పి వాళ్ళు డబ్బులు చెల్లించి ఈరోజు ఈ కుటుంబం సుమారు మీరు కూడా విన్నారు, వారి బాధ చాలా వర్ణనాతీతం. మరి కాగితాలు రాసిచ్చినారు. మరి కాగితాలు రాసిచ్చి వాళ్ళని తిప్పడంతో మనస్తాపానికి గురై ఆ వ్యక్తి మరి పాయిజన్ తీసుకొని అక్కడ పడిపోయి ఉంటే ఆ గ్రామస్తులు కొందరు ఇక్కడ ప్రభుత్వ ఆసుపత్రికి తీసుకొచ్చిండ్రు. కనీసం ఇంత పెద్ద సంఘటన జరిగితే ఒక మనిషి ఆత్మహత్య ప్రయత్నం చేస్తే జిల్లా యంత్రాంగానికి కానీ పోలీస్ వ్యవస్థకు కానీ చిన్న చీమ కుట్టినట్టు కూడా లేదు.
ఎక్కడ కూడా కనీసం నేను అడిగా ఈ హాస్పిటల్కు నిన్న రాత్రి కూడా పోయి వాళ్ళు ఏదైతే బాధితుని భార్య ఉందో ఆమె హైదరాబాద్ నుంచి అర్ధరాత్రి, హైదరాబాద్ దగ్గర నుంచి అర్ధరాత్రి వస్తే వారికి సంబంధించిన బంధువులు పోయి రాత్రి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసిండ్రు. కనీసం కేసు రిజిస్టర్ కాలేదు. కనీసం వచ్చి బాధితునికి సంబంధించిన ఎక్కడైనా ఇలాంటి సంఘటన జరిగితే పోలీసు వాళ్ళు వెంటనే కేసు రిజిస్టర్ చేస్తారు. ఇన్వెస్టిగేషన్ చేపట్టాల్సినటువంటి అవసరం ఉంది. ఈ రోజు ఎవరి అండ చూసుకొని పోలీసు వాళ్ళు ఈ రోజు ఈ కేసు నీరుగార్చే ప్రయత్నం చేస్తున్నారు. ఎందుకు పట్టించుకోవట్లేదని చెప్తా ఉన్నారు. అంటే పేద ప్రజలకు అన్యాయం జరిగితే పోలీస్ వ్యవస్థ స్పందించదా అని చెప్పి అడుగుతా ఉన్నా. ఈరోజు కొల్లాపూర్ నియోజకవర్గంలో మరి మంత్రి గారి అనుచరులు ఎవరైతే ఉన్నారో పూర్తిగా అడ్డదిడ్డంగా ప్రవర్తిస్తా ఉన్నారు. అధికారాన్ని అడ్డు పెట్టుకొని మరి ఇలాంటి పేదలను, బీఆర్ఎస్ కార్యకర్తలను వేధింపులు చేయడమే వాళ్ళ లక్ష్యంగా పెట్టుకొని చేస్తా ఉన్నారు. ఒక్కటి మాత్రం ప్రజాక్షేత్రంలో ఖచ్చితంగా ప్రజలు మీకు రాబోయే రోజుల్లో బుద్ధి చెప్తారు. నేను ఇక్కడ ఉన్నటువంటి మరి తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్గాన్ని కూడా కోరుతా ఉన్నా, డీజీపీ గారిని కోరుతా ఉన్నా, సార్ ఈ సంఘటనపై సమగ్రమైన దర్యాప్తు జరిపించండి. ఈ నిరుపేద కుటుంబం, ఈ మహిళ వాళ్ళ అమ్మ పడుతున్న బాధ, ఆమె రాగానే నా ఒక్క కొడుకు సార్, మేం పైసలు ఇచ్చి పానం పోగొట్టుకున్నటువంటి పరిస్థితిలో ఉందని చెప్పి అమ్మ చెప్తుంటే చాలా బాధ కలిగించింది. కళ్ళల్లో నీళ్లు వచ్చే విధంగా కూడా జరిగింది. అంటే ఒక తల్లి తన కొడుకు పైసలు ఇచ్చి రిజిస్ట్రేషన్ కు మందు వాళ్ళ చుట్టూ తిరుగుతుంటే ఎంత బాధ ఉంటది. కనీసం Pedda Kothapalli sub inspector of police ఫిర్యాదు తీసుకొని స్పందించలేదు. నేను ఎస్పీ గారిని డిమాండ్ చేస్తా ఉన్నా, ఆ సబ్ ఇన్స్పెక్టర్ ను వెంటనే సస్పెండ్ చేయాలి, చట్టపరమైనటువంటి చర్యలు తీసుకోవాలి. నిర్లక్ష్యంగా నిసిగ్గా వ్యవహరిస్తున్నటువంటి అధికారులపై చర్య తీసుకొని ప్రజలకు వ్యవస్థ మీద నమ్మకం కల్పించాల్సినటువంటి బాధ్యత ఈ ప్రభుత్వంపై, ఇక్కడ ఉన్నటువంటి పోలీసు ఉన్నత అధికారులపై ఉందన్న విషయాన్ని కూడా చెప్తా ఉన్నాం. ఖచ్చితంగా మీరు న్యాయం చేయాలి, ఆ కుటుంబానికి న్యాయం చేసి మరి ఆ కుటుంబ పెద్దకి ఏమన్నా జరగరాంది జరుగుంటే ఎవరు బాధ్యత వహించే వాళ్ళని చెప్తా ఉన్నా. ఆ కుటుంబానికి బాధ్యత ఎవరు అని చెప్పి అడుగుతా ఉన్నాం. మరి స్పందించేదా ప్రభుత్వం? మరి పేదలకు ఏమైతే స్పందించేదా పోలీస్ వ్యవస్థ? దయచేసి నేను ఎస్పీ గారిని డిమాండ్ చేస్తా ఉన్నా. ఎన్నో ఆరోపణలు ఎదుర్కొంటున్నాడు పెద్ద కొత్తపల్లి సబ్ ఇన్స్పెక్టర్, సివిల్ పంచాయతీల్లో దూరుతా ఉన్నాడు పెద్ద కొత్తపల్లి సబ్ ఇన్స్పెక్టర్. అలాంటి పోలీస్ అధికారిపై ఖచ్చితంగా ఎంక్వైరీ చేయాలి. నిన్న 3 గంటలకు జరిగితే ఇంతవరకు కేసు రిజిస్టర్ కాలేదు. మరి ఏం చేస్తా ఉన్నారని చెప్పి అడుగుతా ఉన్నాం. వాళ్ళ కుటుంబ సభ్యులు పోతే రాత్రి కంప్లైంట్ తీసుకొని రిసిప్ట్ ఇవ్వలేదు. మళ్ళీ వాళ్ళ భార్య పోయి ఇందాక పోయి ఇచ్చొచ్చింది. నేను ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నా, ఖచ్చితంగా చట్టపరమైన చర్యలు తీసుకోవాలి. ఎవరైతే దీని వెనుక ఉన్నారో, అధికార పార్టీ అండ చూసుకొని చెలరేగిపోతున్న నాయకులు ఎవరైతే ఉన్నారో వారిపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలి. ఇది ప్రభుత్వానికి కూడా చెడ్డ పేరు తప్పితే ఇదేం మంచి పేరు కాదు. మీరు అనుకుంటా ఉన్నారు మేమేం చేస్తా చూస్తూ ఉంటారు. ప్రజలందరూ కూడా మేము అధికారంతో పోలీస్ వ్యవస్థతో నడిపిస్తామంటే రాబోయే రోజుల్లో ఖచ్చితంగా ప్రజలు గుణపాఠం చెప్తారు. ఈ కుటుంబానికి న్యాయం చేసినటువంటి బాధ్యత మరి పోలీస్ అధికారి కానీ, ఇక్కడ ఉన్న జిల్లా కలెక్టర్ గారు కానీ, ఇక్కడ ఉన్నటువంటి ఉన్నత అధికారులు కూడా దీనిపై చొరవ చూపి ఈ సమస్యకు పరిష్కారం చేసి ఆ కుటుంబానికి రిజిస్ట్రేషన్ చేయాల్సినటువంటి భూములను వెంటనే రిజిస్ట్రేషన్ చేయించి ఆయన ఆత్మహత్య చేసుకోవడానికి కారకులైనటువంటి ప్రయత్నం చేయడానికి కారకులైనటువంటి వ్యక్తిపై చట్టపరమైనటువంటి చర్యలు తీసుకోవాలి. వెంటనే కేసు రిజిస్టర్ చేయాలి. ఇంత నిర్లక్ష్యంగా ప్రవర్తించినటువంటి పెద్ద కొత్తపల్లి ఎస్ఐని వెంటనే సస్పెండ్ చేయాలని చెప్పి కూడా మేము ఈ వేదిక ద్వారా డిమాండ్ చేస్తున్నాం. ఖచ్చితంగా మాకు ముఖ్యమంత్రి గారు హోంశాఖ చూస్తా ఉన్నారు. మరి ముఖ్యమంత్రి గారి స్వయంగా జిల్లాలోనే ఈ విధంగా జరగడం దురదృష్టకరం, బాధాకరం. ఈ కుటుంబం, ఈ తల్లి పడుతున్న బాధ, మానసిక బాధను మీరు పాత్రికేయ సోదరులు మీరు కూడా చూసినారు. మీరు కూడా ఒక్కసారి ఆ కుటుంబానికి జరిగిన అన్యాయం గురించి మీరు కూడా అందరికీ చెప్పి మరి ఈ కుటుంబాన్ని న్యాయం చేయవలసిందిగా మేము కోరుతా ఉన్నాం.